వందేమాతరం గీతం నూట యాభై వార్షికోత్సవం పురస్కరించుకుని రాచకొండ కమిషనరేట్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. సిపి సుధీర్ బాబు ఆధ్వర్యంలో సిబ్బంది అంతా కలిసి వందేమాతర గీతాన్ని ఘనంగా ఆలపించారు. స్వాతంత్ర పోరాటంలో ప్రజలను ఒకటిగా చేర్చి దేశభక్తిని పెంపొందించిన ఈ గీతానికి భారతీయుల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉందని సిపి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వస్తా వస్తా నేను వస్తా తప్పకుండా.
వందేమాతరం సుజలాం మాతరం వందే.
ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఆ నేషనల్ సాంగ్ వందేమాతరం. ఆ, ఇది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ అయింది. ఆ, దీన్ని సందర్భంగా ఒక కమమరేట్ చేస్తూ కంట్రీలో ఉన్నటువంటి అందరం దానికి రెస్పెక్ట్ పే చేస్తూ మన నేషనలిజం పెంచింది. మన ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ టైంలో ప్రతి ఒక్కరి నోట ఈ ఈ పదము, ఈ మాట, పాట వచ్చింది. దాన్ని గుర్తుంచుకునే విధంగా రెండు స్టాంజాస్ ఈరోజు ఆ, మన అందరందరు అధికారులు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో ఆఫీస్ అందరితో కలిసి ఆ, ఈ సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. టూ స్టాంజాస్ అఫీషియల్గా మనకు కమ్యూనికేట్ చేసినది ఆ, వాళ్ళతో మా అందరితో మేము ఇది మా జాతీయ భావాన్ని, మన భారతదేశంలో ఉన్నటువంటి మన దేశభక్తిని ఆ, భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో జ- జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్య ఆ, మా అందరం అందరం స్టాఫ్ అంతా కలిసి ఈ వందేమాతరం సాంగ్, నేషనల్ సాంగ్ని పాడడం జరిగింది, given specified envisaged two stanzas ప్రకారం. సో దీనివల్ల మళ్ళీ రీ రీడెడికేట్ అయ్యి మోర్ ఎంతూజియాస్టిక్గా మనము మన దేశం ఆ, కోసం ఎంతమంది ప్రాణాలు త్యాగం చేసి ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. దాని తర్వాత యూనిటీ అండ్ ఇంటెగ్రిటీతో పాటు యూనిటీ అండ్ డైవర్సిటీ ఉన్న కంట్రీ కాబట్టి అటువంటి అన్ని కంపోనెంట్స్ అందరికి ఈక్వాలిటీ ఉండేటువంటి దేశంగా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా మనం అందరం ఉండాలి. కాబట్టి ఈ వందేమాతరం మాకు చాలా ఆ, స్ఫూర్తినిచ్చింది. మా అధికారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మీరు కూడా చూశారు. సో వాళ్ళందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేపట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావడం ఆ, ఇది మా అందరికీ సంతోషకరంగా. Thank you.